తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న వసుధారకు అందరి ముందు లవ్ ప్రపోజ్ చేసుకుంటూ వస్తున్న రిషి. రిషి వసుధార ఇద్దరు కూడా గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజీని సంపాదించుకున్నారని చెప్పవచ్చు. వీళ్ళ అసలు పేరు ముఖేష్ గౌడ, రక్షా గౌడ. అయినా సరే వీళ్ళకి రిషి వసుధారగా ఎక్కువ గుర్తింపు సంపాదించుకున్నారు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా రియల్ లైఫ్లో భార్య భర్తలు అవుతే బాగుంటుంది అంటూ వీళ్ళిద్దరు బ్యూటిఫుల్ కపుల్, రొమాంటిక్ కపుల్ అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు అభిమానులు షేర్ చేస్తున్నప్పటికీ వీళ్ళిద్దరూ కూడా రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరి మీద ఇష్టం చూపించుకు ఎంతో ప్రేమగా ఉంటూ షూటింగ్లో కూడా ఎంతో సరదాగా ఫన్నీగా ఉంటూ వీడియోలు కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నప్పటికీ రీసెంట్గా బీబీ జోడీలోకి వస్తున్న ఒక ప్రోగ్రాంలో వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై ఒకరున్న ప్రేమను తెలియజేసుకుంటూ ఒకరికి ఒకరు ప్రపోజ్ చేసుకుంటూ వస్తున్న కొన్ని వీడియోస్ క్లిప్స్ సోషల్ మీడియా వైరల్గా మారాయి. రిషి వసుధార సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.